హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. ఈ నెల 29 అంటే శనివారం రోజు వస్తున్నటువంటి అమావాస్య రోజే సూర్యగ్రహణం ఉందంటున్నారు. కానీ మన భారతదేశంలో మాత్రం సూర్యగ్రహణం లేదండి. అయితే అమావాస్య రోజు ఇది శని అమావాస్య, చాలా పెద్ద అమావాస్య అంటున్నారు. మరి ఆ రోజు ఎలాంటి సూచనలు పాటించాలి, అమావాస్య రోజు ఏమి చేస్తే మనకి అష్టైశ్వర్యములు కలిసి వస్తాయి చూద్దాం రండి.
మార్చి 29 అమావాస్య చాలా ప్రత్యేకమైన రోజు. దీనికి కొన్ని కారణాలున్నాయి. సూర్యగ్రహణం. ఈ రోజున సూర్యగ్రహణం సంభవిస్తోంది. సూర్యగ్రహణం రోజున చేసే పూజలకు, దానాలకు విశేష ప్రాధాన్యత ఉంది. శని అమావాస్య. ఇది శనివారం వస్తుంది కాబట్టి శని అమావాస్యగా పరిగణించబడుతుంది. శని దోషాలు ఉన్నవారు ఈ రోజున శని దేవునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఉగాదికి ముందు. ఇది ఉగాది పండుగకు ముందు వస్తుంది కాబట్టి కొత్త సంవత్సరానికి ముందు పితృదేవతలను స్మరించుకోవడానికి ఇది మంచి సమయం. ఈ రోజున చేయవలసిన పూజలు, పరిహారాలు. పితృతర్పణాలు. పితృదేవతలకు తర్పణాలు వదలడం చాలా ముఖ్యం. దీనివల్ల వారి ఆశీస్సులు లభిస్తాయి. శనిదేవుని పూజ. శని దోషాలు ఉన్నవారు శనిదేవునికి తైలాభిషేకం, నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు దానం చేయడం మంచిది. దానాలు. పేదవారికి ఆహారం, వస్త్రాలు దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. దేవాలయ సందర్శన. దగ్గరలోని దేవాలయాలను సందర్శించి దేవుడిని పూజించడం శుభప్రదం. సూర్యగ్రహణ సమయంలో మంత్రాలు జపించడం, ధ్యానం చేయడం మంచిది. ముఖ్య గమనిక: సూర్యగ్రహణం సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. గ్రహణ సమయంలో ఆహారం తీసుకోకపోవడం మంచిది. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో బయటకు రాకుండా ఉండాలి. గ్రహణ సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. మార్చి 29 అమావాస్య చాలా ప్రత్యేకమైన రోజు. దీనికి కొన్ని ప్రత్యేకతలున్నాయి. శని అమావాస్య. ఈ రోజు శనివారం రావటం వలన దీనిని శని అమావాస్య అంటారు. శని దోషాలున్నవారు ఈ రోజున శని దేవునికి మార్చి 29న ఏర్పడే సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదని నివేదికలు చెబుతున్నాయి. దీనికి కారణాలు: సమయం. ఈ సూర్యగ్రహణం భారత కాలమానం ప్రకారం రాత్రి సమయంలో సంభవిస్తుంది కాబట్టి భారతదేశంలో ఇది కనిపించదు. దృశ్యమానత. ఈ గ్రహణం ప్రధానంగా అట్లాంటిక్ మహాసముద్రం, ఐరోపాలోని కొన్ని ప్రాంతాలు, ఉత్తర అమెరికాలోని కొన్ని ప్రాంతాలలో కనిపిస్తుంది. దీని కారణంగా భారతదేశంలో ఈ సూర్యగ్రహణానికి సంబంధించిన మతపరమైన ఆచారాలు, సూతక కాలం వంటివి పాటించాల్సిన అవసరం లేదు. అయితే గ్రహణం యొక్క ఖగోళ సంఘటన గురించి తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.